Welcome to T9 News, welcome to morning news. నేను మీ విష్ణు. జార్ఖండ్లో 66% పోలింగ్. జార్ఖండ్ అసెంబ్లీకి బుధవారం మొదటి దశ ఎన్నికలు జరిగాయి. ఈ దశలో 43 నియోజకవర్గాలలో ఎన్నికలు జరగ్గా 66.18% అంటే 18% పోలింగ్ నమోదైంది. మాజీ సీఎం చంపాయి సోరెన్ సహా మొత్తం 683 మంది అభ్యర్థులు ఈ దశలో బరిలో నిలిచారని చెప్పేసి ఇక్కడ వార్త. మొత్తానికి 66% పోలింగ్ నమోదు అవ్వడం ఏంది? ఒక దేశం నుంచి హైకోర్టు, సుప్రీంకోర్టు, ఈ కోర్టులన్నీ ఒకసారి ఒక న్యాయవేదిక నుంచి ఒక ఆర్డర్ రావాలి. దీన్ని పార్లమెంట్లో పెట్టాలి, అసెంబ్లీలో పెట్టాలి, అన్నిట్లో కూడా నడవాలి. ఒకటి ఏంటంటే ఓటు హక్కు లేని ఓటు హక్కు ప్రతి ఒక్కరికి ఉంది. ఓటు వెయ్యని వాళ్ళు, ఓటును వినియోగించని వాళ్ళు దానికి తగ్గ కారణం ఏదన్నా చూపియాలి. దానికి తగ్గ కారణం ఏదన్నా ప్రాణాపాయ స్థితిలో ఉండడం, బయటికి రాలేకపోవడం, సంథింగ్ ఏమన్నా ఉంటే కూడా అక్కడికి వెళ్ళి ఓట్లు సేకరించే దిశలు కూడా ఉన్నాయి ఇక్కడ మనకు. ఆ విధంగానే ఓట్లు వెయ్యని వాళ్ళను మాత్రము ఈ యొక్క ప్రజా సంక్షేమ పథకాలకు కానీ, ఈ యొక్క రేషన్ బియ్యము ఇలాంటి దాంట్లో కూడా లబ్ధిదారులుగా చేకూర్చకూడదు. వాళ్ళందరినీ తీసేయాలి. ఎందుకంటే ఇక్కడ 66% అనేది అయితే మిగతా 44% వల్ల పార్టీలే మారుతాయి, అభ్యర్థులే మారుతారు, అక్కడ విజయం చేకూర్చేటోళ్ళు వేరే ఉంటారు. వీళ్ళు ఓట్లు ఎందుకు వేయరు అసలు? ఓట్లు వేయకపోతే రేషన్ కార్డు బంద్, కరెంటు గిరెంట్ అన్నీ బంద్, అన్నీ చేయాలి అంటే వాళ్ళని మొత్తానికి ఒక దేశాన్ని దేశం మొత్తం వాళ్ళను విస్మరించాలి, అక్కడ దూరం దుబ్బేయాలి, అక్కడ చక్కగా అవుతారు. అప్పుడు అహంకారమా? దేశం అంటే ఇంత గౌరవం లేదా? మనమే కదా ఇప్పుడు దేశం అంటే మట్టి కాదు, దేశం అంటే మనుషులు అని చెప్పేసి అంటలేరా? తెలియదా మీకు? దేశాన్ని కాపాడుకోవడానికి ఈ దేశం గాలిని ఇస్తుంది, నీళ్ళని ఇస్తుంది, అన్నం ఇస్తుంది, పండించుకోవడానికి భూమినే పండించేది. నేను సంపాదించుకొని నేను తెచ్చుకుంటున్నా, వాటిని అన్నింటినీ సమకూర్చేది దేశమే కదా. మరి దేశం కాపాడడానికి, దేశాన్ని కాపాడడానికి, నిన్ను కాపాడడానికి ఆ రైతులు ఎంతమంది నష్టపోతున్నారు, ఎంత కష్టపడుతున్నారు, అక్కడ బార్డర్ల సైనికులు ప్రాణాలు కోల్పోతున్నారు. మరి నీకు ఓటకేసుకోవడానికి బరగా అహంకారమా? మరి నువ్వేంటి గుట్టినట్టిడా? ఈ దేశంలో పుట్టడానికి గల కారణమేంది? ఒకసారి ఆలోచన చేయాలి కదా, బాధ్యతగా తీసుకోవాలి కదా, అది రెస్పాన్సిబిలిటీ కదా.
ప్రజాస్వామ్యం అంటే క్లారిటీ లేదా? ప్రజలు ప్రజల చేత ప్రజల కొరకు ఎన్నుకోబడే ప్రజాప్రతినిధులు, అందులో మీరు కూడా ఉండాలి కదా. మాత్రం ఆ మాత్రం క్లారిటీ లేకుండా ఈ ఓటు హక్కు ఎందుకు వినియోగించుకోరు? ఇలాంటి కఠిన చర్యలు, కఠిన నిర్ణయాలు తీసుకుంటేనే బాగుంటుంది. ఓటు హక్కు వినియోగించుకోని వారు ఒకవేళ ప్రాణాపాయ స్థితి ఉంటే, హాస్పిటల్లో ఉన్నా లేకపోతే ఇంకేమన్నా ఉన్నా, మా ఓటు ఇక్కడ వేస్తాం రండి అంటే కూడా వాళ్ళు వస్తారు. వృద్ధుల దగ్గరికి ఒక రోజు రెండు రోజుల ముందే ఓటు హక్కు చెల్లించుకోవడానికి రారా? అధికారులు వస్తున్నారు కదా. ఆ విధంగానే ప్రతి ఒక్కరూ ఓటు హక్కు వినియోగించుకోవాలి. అధికారులు వాళ్ళకు పోస్టల్ బ్యాలెట్ ద్వారా ఓటు హక్కు వినియోగించుకొని ఉంది. కానీ 66% పోలింగ్ అంటే మిగతా వాళ్ళు ఎందుకు వేస్తలేరు? సో దేశం వీటిని మీద కఠిన నిర్ణయాలు, కఠిన చర్యలు తీసుకుంటేనే బాగుంటుంది. ఎందుకంటే వాళ్ళ వల్ల దేశం సగం సంకనాకిపోతుంది. బాధ్యతగా ఖచ్చితంగా ఉండాలి ఓటు హక్కులో.